హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు ఆగస్టు నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా సమాచారం అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి సిఎఫ్ఎంఎస్ సైట్లో శాలరీ బిల్లులు అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి, ఒకసారి గమనించాలి. ముఖ్యంగా శివ సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు శాలరీ బిల్స్ అయితే అప్లోడ్ చేయాలండి. ఈ విధంగా అప్లోడ్ చేసిన బిల్లులు కొన్ని వర అంటే కొన్ని బిల్లులు అయితే గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయండి. కొన్ని బిల్లులు బిల్ not approval అయితే ఉన్నాయి. ఈ విధంగా బిల్లులు అయితే చాలా అంటే స్పీడ్గానే ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క పే స్లిప్స్ కూడా మీరు అందుబాటులో ఉండడంతో డౌన్లోడ్ చేసుకుని ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. ఏవైనా లోపాలు ఉన్నట్లయితే మీ యొక్క ఎస్టీఓ గారి చేత సరి చేసుకోవచ్చండి. ఇక పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి తప్పనిసరిగా కూడా ప్రతి నెల కూడా పెన్షనర్లు కూడా పే స్లిప్స్ని అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక పే స్లిప్స్ కనుక పెన్షన్లకు గమనించినట్లయితే ముప్పై రోజులు ఉన్న నెలలో ఇరవై ఎనిమిదవ తేదీ జమ అంటే డౌన్లోడ్ అవుతాయి. ముప్పై ఒక్క రోజులు ఉన్న నెలలో ఇరవై తొమ్మిదవ తేదీ అయితే వీరికి పే స్లిప్స్ అనేవి అందుబాటులోకి అయితే రావటం అయితే జరుగుతుందండి. ఈ విషయాన్ని గమనించాలి. కాబట్టి ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఇంకా పే స్లిప్స్ అందుబాటులోకి రాలేదండి. ఇంకా బిల్లులు మాత్రం అప్లోడ్ చేసిన వాటికి సంబంధించి చాలా వరకు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే కనిపిస్తున్నాయి. కొన్ని బిల్లులు గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. ఈ విధంగా బిల్లులు స్టేటస్ అయితే రకరకాలుగా అయితే ఉంది. ఇంకా చాలా వరకు పూర్తి స్థాయిలో అయితే అప్లోడ్ కాలేదండి. ఇంకా ఇరవై నాలుగో తేదీ వరకు కూడా సమయం అయితే ఉంది. ఇంకా ఎవరైనా బిల్లులు కనుక త్వరగా అప్లోడ్ చేసినట్లయితే వారి బిల్లులు మొదటగా జమ అవుతూ వస్తున్నాయండి. ఈసారి కూడా ఒకటి రెండు తారీఖులోనే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. పోయినసారి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల సిఎఫ్ఎంఎస్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల జమ కావడం కాస్త ఆలస్యం అయితే అయింది కొంతమందికి మాత్రమే. ఈసారి పూర్తి స్థాయిలో అయితే ఒకటి రెండు జ తేదీల్లోనే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.